Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి అన్నం అండి. ఇలా చేయండి, గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకుని ఇప్పుడు మనం దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా, ఈ దేవీ నవరాత్రులలో మూడో రోజు ప్రసాదంగా అమ్మవారికి కొబ్బరి అన్నం చేసి ప్రసాదంగా పెట్టేస్తాము. చాలా సింపుల్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చండి. అలాగే ఇలాగ చేసుకుని లంచ్ బాక్స్లో కూడా తీసుకోవచ్చు. ఇలా చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చూస్తుంటేనే మనకు ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దీనిలోకి బిగ్ సైజు ఒక 1 గ్లాస్ వరకు కూడా రైస్ని వేస్తున్నాను. అలాగే దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మనం చేతితోటి కలుపుకుంటూ శుభ్రంగా వాష్ చేసుకుందామండి. ఒక 2-3 టైమ్స్ వరకు కూడా మనం శుభ్రంగా ఈ రైస్ని వాష్ చేసుకుందాము. ఇలాగ వాటర్ మొత్తం కూడా వంపేసుకుని ఇప్పుడు ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకుందాము. ఒక 1 గ్లాస్ రైస్కి ఒక 2 గ్లాసెస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోవాలి అదే గ్లాస్ తోటి. అలాగే స్టవ్ ఆన్ చేసుకుని ఈ కుక్కర్ గిన్నె పెట్టేసుకుని మనం మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వరకు కూడా రానివ్వాలండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని చక్కగా విజిల్స్ వచ్చేసాయి. ఇక స్టవ్ ఆపేసుకొని ప్రెషర్ పోయిన తర్వాత విజిల్ మూత తీసుకొని చూసుకున్నామంటే చక్కగా మనకు రైస్ బాగా కుక్ అయిపోయింది. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేస్తున్నాను, ఒక 1 కప్పు వరకు కూడా. ఇలాగ కొబ్బరి ముక్కలు వేసుకుని మనం గ్రైండ్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి ఒక హాఫ్ స్పూన్ వరకు కూడా నెయ్యిని వేసానండి. అలాగే ఒక హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసాను. ఇలాగ మనం నెయ్యి వేసుకొని ఈ కొబ్బరి అన్నం చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లోకి కాసిన పల్లీలు కూడా వేసుకుని మనం ఇలాగ కలుపుకుంటూ కాసేపు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి పచ్చిశనగపప్పు కూడా వేసుకుని కలుపుకుంటూ కాసేపు ఫ్రై చేసుకుందాము. ఇది కూడా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం మినపప్పు అలాగే స్లైసెస్గా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీని వేసానండి. ఇక్కడ ఒక 4 వరకు కూడా గ్రీన్ చిల్లీని తీసుకున్నాను. అలాగే దీంట్లోకి కాస్త జీరా అలాగే కొన్ని ఆవాలు కూడా వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని కాస్త ఫ్రై చేసుకుందాము. ఇక్కడ నేను మిరియాల పొడిని రెడీ చేసుకొని వేసుకున్నానండి. అలాగే దీంట్లోకి కొన్ని జీడిపప్పులను కూడా వేసుకుని కలుపుకొని కాసేపు ఫ్రై చేసుకుందాము. కాసేపటి తర్వాత ఇప్పుడు ఇంగువను కూడా యాడ్ చేద్దాము. ఇలాగ ఇంగువ కూడా వేసుకొని మరొకసారి కలిపేసి ఇప్పుడు దీంట్లోకి కాస్త కరివేపాకు కూడా యాడ్ చేసుకుని కరివేపాకును కూడా కాసేపు ఫ్రై చేసుకుందాము. ఇలాగ తాలింపు మొత్తం కూడా రెడీ అయిపోయిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరిని, సో ఒక 1 కప్పు వరకు కూడా అయిందండి. ఈ పచ్చి కొబ్బరిని కూడా వేసుకుని మనం ఇలాగ కలుపుకుంటూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని కాసేపు కొబ్బరిని మనం ఫ్రై చేసుకుందాము. ఇక్కడ మనం తీసుకున్న ఈ 1 గ్లాస్ రైస్ క్వాంటిటీకి చక్కగా ఈ కొబ్బరి అనేది కరెక్ట్గా సరిపోతుందండి.
అలాగే ఇది ఫ్రై అవుతుండగా దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని మనం మరొకసారి కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇక్కడ నేను ముందుగానే ఒక ఉడికించి పెట్టుకున్న రైస్ని ఒక బౌల్లోకి వేసుకుని ఉంచుకున్నాను. ఇది కాస్త చల్లారిందండి. ఇక ఇప్పుడు ఈ రైస్ని వేసుకుని మనం ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ మనం ఇంగువ అలాగే మిరియాల పొడి ఇక ఇవన్నీ కూడా యాడ్ చేసాం కదా, మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ఈ కొబ్బరి అన్నం తింటూ ఉంటే మనకు ఆ మిరియాల ఘాటు తెలుస్తూ ఉంటుంది. ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా మనకు కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే మనకు ఇప్పుడే తినేసేయాలనిపిస్తుంది కదా. గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుని మనం ఒక బౌల్లోకి వేడివేడిగా సర్వ్ చేసుకుని చక్కగా అమ్మవారికి ప్రసాదంగా పెట్టేసేయచ్చు. అలాగే మనం కూడా తీసుకోవచ్చు.
ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే కొబ్బరితోటి చక్కగా మనం ఇలాగా కొబ్బరి అన్నం చేసామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.
తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.